యెహోవా శమ్మా అనేటటువంటి హెబ్రీ భాష పదమునకు తెలుగులో అర్థము యెహోవా నిత్యము ఉండువాడు అనగా ఈ విధంగా మనం అర్థం చేసుకోవచ్చు. యెహోవా నిత్యము తోడైయుండువాడు. యెహోవా శమ్మా అనగా యెహోవా నిత్యము తోడైయుండువాడు. యేసుక్రీస్తు ప్రభునకే మహిమ కలుగునుగాక. ఈ ప్రత్యక్షత మనకు దేవుని వాక్యమైన బైబిల్ గ్రంథంలో, పాత నిబంధన గ్రంథంలో యెహెజ్కేలు గ్రంథము నలభై ఎనిమిదవ అధ్యాయము ముప్పై ఐదవ వచనంలో ఈ ప్రత్యక్షత మనకు కనబడుతుంది. పరిశుద్ధాత్మ దేవుడు యెహెజ్కేలుకు రాబోయే నూతన యెరూషలేము పట్టణము దర్శనంలో చూపించి దాని కొలతలు అన్నీ చూపించిన తర్వాత ఈ స్థలంలో యెహోవా నిత్యముండును, యెహోవా నిత్యముండువాడు, యెహోవా శమ్మా అని పరిశుద్ధాత్మ దేవుడు దేవుని గురించినటువంటి ఈ ప్రత్యక్షతను యెహెజ్కేలుకు అనుగ్రహించాడు. హల్లెలూయా. మరి ఈ విషయాన్ని మనం చూసినట్లయితే మనకు ఇదే విషయము మనకు ప్రకటన గ్రంథము ఇరవై ఒకటవ అధ్యాయంలో కూడా ఈ ప్రత్యక్షత మనం చూడగలం. నూతన యెరూషలేము గురించినటువంటి ప్రత్యక్షత ప్రకటన ఇరవై ఒకటో అధ్యాయము ఒకటి రెండు వచనాల్లో, మొదటి భూమి మొదటి ఆకాశం గతించిపోయిన తర్వాత క్రొత్త ఆకాశము క్రొత్త భూమి చూసిన తర్వాత యెరూషలేము అనే పరిశుద్ధ పట్టణము తన భర్త కొరకు అలంకరింపబడిన పెండ్లి కుమార్తె వలె సిద్ధపడి పరలోకమందున దేవుని యొద్ద నుండి దిగివచ్చుట యోహాను తన దర్శనంలో చూసి మరి మూడు నాలుగు వచనములలో ఈ విధంగా మరి వ్రాస్తున్నాడు. అప్పుడు ఇదిగో దేవుని నివాసము మనుషులతో కూడా ఉన్నది, ఆయన వారితో కాపురముండును, వారాయన ప్రజలయ్యుందురు, దేవుడు తానే వారి దేవుడై ఉండి వారికి తోడైయుండును, ఆయన వారి కన్నుల ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును, మరణం ఇక ఉండదు, దుఃఖమైనను ఏడుపైనను వేదనను ఇక ఉండదు అని వ్రాయబడింది. పైన యోహాను చూసినట్టు దర్శనంలో దేవుని నివాసము మనుషులతో కూడా ఉండబోతుంది రాబోయే దినాల్లో. అయితే రాబోయే దినాల్లో ఏ విధంగా ఉండబోతుంది అన్నదానికి మరి బైబిల్ కాలంలో, గత కాలంలో కానీ మరి ఇప్పుడు కానీ ఆయన ఏ విధంగా ప్రజలకు తోడై ఉంటున్నాడో, ఈ లోకంలో కూడా ఏ విధంగా తోడై ఉంటాడో కొన్ని విషయాల్ని మనము ఈ దినమున ధ్యానించుకుందాం. మొట్టమొదట దేవుడు మనకు ఒంటరి ప్రయాణములలో తోడై ఉండే దేవుడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువునకే మహిమ కలుగునుగాక. దేవుడు మన జీవిత ప్రయాణంలో, మన ఒంటరి ప్రయాణంలో ఆయన నమ్ముకున్న బిడ్డలకు ఆయన తోడై ఉండి నడిపించేటటువంటి దేవుడు. పాత నిబంధన కాలంలో మరి యాకోబు తన అన్న అయినటువంటి ఏశావు విషయమై తాను భయపడి ఏశావు యాకోబును చంపడానికి పగబట్టిన సంగతి తెలుసుకొని తన అన్న యొద్ద నుండి తన మేనమామ యొద్దకు, సిరియాలో ఉన్నటువంటి హారాన్లో ఉన్న లాబాను యొద్దకు పారిపోతూ ఉంటాడు. పారిపోతున్నప్పుడు ఒక స్థలంలో, బేతేల్ అనే ఒక స్థలంలో చేరి ఆయన రాత్రి అక్కడ పడుకున్నప్పుడు దేవుడు ఆయనకు ప్రత్యక్ష కలలో ప్రత్యక్షమై దేవుడు ఆయనతోటి మాట్లాడతాడు. మాట్లాడి అతనితో ఈ విధంగా సెలవిచ్చాడు. ఆది కాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము పదో వచనం నుండి పదిహేను వచనం వరకు మనము చూద్దాము. నేను నీ తండ్రి అయిన అబ్రాహాము దేవుడను, ఇస్సాకు దేవుడైన యెహోవాను. నీవు పండుకొని ఉన్న ఈ భూమిని నీకును నీ సంతానమునకు ఇచ్చెదను. నీ సంతానం భూమి మీద లెక్కకు ఇసుక రేణువుల వలె నగును. నీవు పడమటి తట్టును, తూర్పు తట్టును, ఉత్తరపు తట్టును, దక్షిణపు తట్టును వ్యాపించదవు. భూమి యొక్క వంశములన్నీ నీ మూలంగాను నీ సంతాన మూలంగాను ఆశీర్వదింపబడును. ఇదిగో నేను నీకు తోడై ఉండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువను అని మాట్లాడి దేవుడు ధైర్యపరిచి ఉన్నాడు. హల్లెలూయా. మన జీవన ప్రయాణంలో కూడా ఒంటరి ప్రయాణంలో ఎంతో అభద్రతా భావంతో, ఇన్సెక్యూరిటీ ఫీలింగ్తో మనం జీవిస్తుంటాం. నేను ఒంటరినై ఉన్నాను, నాకు ఎవరు తోడై ఉంటారు అని చాలామంది బాధపడుతుంటారు. వారికి ఒక శుభవార్త, యెహోవా శమ్మా అయినటువంటి యేసుక్రీస్తుకు వారి జీవితాలు అప్పగించుకున్నట్లయితే యాకోబుకు తోడై ఉండిన రీతిగా దేవుడు వారి జీవన ప్రయాణములలో నిజముగా దేవుడు వారికి తోడై ఉండి వారిని కాపాడుతాడు. నా పరిచర్యలో కూడా ఎక్కువ శాతం నేను ఒంటరిగా చేసిన ప్రయాణాలే ఉన్నాయి. అయినా కానీ దేవుడు నాకు నిత్యము తోడై ఉండి ఎన్నడూ నన్ను విడవకుండా ఎడబాయకుండా ఈ దినం వరకు ఆయన కాపాడుతూ వస్తున్నాడు. మిమ్మల్ని కూడా ఆయన నిత్యము కాపాడే దేవుడు కనుక ఆయన నమ్ముకున్నట్లయితే నిత్యము ఆయన మనకు తోడే ఉండి మనల్ని నడిపించేటటువంటి దేవుడు. హల్లెలూయా. రెండవది, ఆయన కష్టాలలో శ్రమలలో మనకు తోడై ఉండే దేవుడు. మన ప్రభు అయినటువంటి దేవుడు ఆయనకు నమ్మకంగా నడుచుకున్నటువంటి బిడ్డలకు వారి కష్టాల్లో శ్రమలలో కూడా తోడై ఉండి వారి శ్రమలను సహించడానికి ఓపికను సహనమును అనుగ్రహించి నడిపించేటటువంటి దేవుడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువుకే మహిమ కలుగునుగాక. మనం దేవుని వాక్యంలో గమనించినట్లయితే మరి యాకోబు కుమారులలో పదకొండవ వాడైనటువంటి యోసేపు అన్నల చేత ఐగుప్తు దేశంలో అమ్మివేయబడినప్పుడు ఒంటరిగా ఉన్నాడు, కష్టాల్లో పడిపోయాడు. అక్కడ పోయిన తర్వాత ఆయన చెరసాలలో పడ్డాడు. చెరసాలలో ఉన్నప్పుడు దేవుని వాక్యంలో ఏం రాయబడిందంటే, యోసేపు అనేక అపవాదులు మోపబడి, అనేక నేరములు ఆయన మీద మోపబడి ఆయన చెరసాల వేయబడినప్పుడు దేవుడు చెరసాలలో యోసేపుకు తోడై ఉండెను అన్న వాక్యాన్ని మనం చూడగలం. హల్లెలూయా. ఆయనకు నమ్మకంగా నడుచుకునే బిడ్డలను ఆయన ఎన్నడూ విడవడు, ఎడబాయడు, నిత్యము వారికి తోడై ఉండేటటువంటి దేవుడు. అదే రీతిగా అగ్నిగుండంలో షద్రక్ మెషక్ అబేద్నెగోలు దేవుని గురించి సాక్షులుగా జీవిస్తున్నటువంటి కాలములో వారు నెబుకద్నెజర్ రాజు చేత అగ్నిగుండంలో వేయబడినప్పుడు వారు అగ్నిలో కాలిపోలేదు. దేవుడు అగ్నిగుండంలో వారికి తోడై ఉండుట కొరకు దిగివచ్చాడు. అగ్నిగుండంలో ముగ్గురు కూడా ఏమాత్రము కాలిపోకుండా తిరుగుతున్నప్పుడు వారితో పాటు ఇంకొక వ్యక్తి కనబడ్డాడు. ఆ వ్యక్తిని చూసి వీరు అగ్నిగుండంలో వేసినటువంటి నెబుకద్నెజరు ఆయనతో ఉన్నటువంటి వారు, ఆ వ్యక్తి ఎవరో, ఆయన ముఖము మహా తేజస్సుగా ప్రకాశిస్తుంది, మనం ముగ్గురిని వేస్తే నలుగురున్నారేంటి అని ఆశ్చర్యపోయారు. ఆ నాలుగో వ్యక్తి ఎవరో కాదు, యెహోవా శమ్మా అయినటువంటి దేవుడు. హల్లెలూయా. తన బిడ్డలు తన కొరకు నమ్మకంగా జీవిస్తున్నప్పుడు వారికి ఎటువంటి శ్రమలు వచ్చినా, ఎటువంటి అగ్నిలాంటి శ్రమలలో వారు వేయబడినా సరే వారికి తోడై ఉండి వారికి ఎటువంటి హాని కలగకుండా కాపాడేటటువంటి దేవుడు. హల్లెలూయా. అదే రీతిగా దానియేలు దేవుని గురించి సాక్షిగా జీవిస్తున్నందుకు ఆయన సింహపు బోనులో వేయబడ్డాడు, సింహముల గుహలో వేయబడ్డాడు దానియేలు. సింహముల గుహలో వేయబడినప్పుడు దేవుడు దానియేలుకు తోడై ఉండి సింహముల యొక్క నోళ్లను దేవుడు మూసేశాడు. యెహోవా శమ్మా అయినటువంటి దేవుడు సింహముల గుహలోనికి కూడా ఆయనకు నమ్మకంగా ఉన్నటువంటి బిడ్డలకు తోడై ఉండి దిగివచ్చి వారు రక్షించాడు, కాపాడాడు. యేసు క్రీస్తు ప్రభువునికి మహిమ కలుగును గాక. ఆమేన్. మూడో విషయము, దేవుడు మనకు మన జీవన పోరాటంలో మనకు తోడై ఉండేటటువంటి దేవుడు. ఈ విషయమే మనము యెహోషువకు ఏ విధంగా, యెహోషువకు ఇశ్రాయేలుకు ఏ విధంగా పోరాటాలలో తోడై ఉన్నాడో మనం తెలుసుకోవచ్చును. మోషే చనిపోయిన తర్వాత ఇశ్రాయేలుకు నాయకత్వం వహించినటువంటి యెహోషువకు దేవుడు చెప్పాడు, నేను నిన్ను విడవను, ఎడబాయను. మోషేకు తోడై ఉన్న రీతిగా నేను నీకు కూడా తోడై ఉంటాను. మీరు అడుగుపెట్టే ప్రతి స్థలము నేను మీకు ఇస్తానని వాగ్దానం చేసి యెహోషువకు దేవుడు తోడై ఉన్నాడు. వారు యెరికోను పట్టుకోవటంలో, కనానును స్వాధీనం చేసుకోవటంలో దేవుడు వారికి తోడై ఉండి వారి ప్రతి పోరాటంలో కూడా జయమిచ్చి వారు నడిపించాడు. యెహోషువకు దేవుడు తోడై ఉండబట్టే యెహోషువ యుద్ధ సమయంలో మరి సూర్యుని చంద్రుని ఆపివేశాడు. మరి యుద్ధం జరిగించి దేవుడు తోడై ఉండుటతో గొప్ప యుద్ధం జరిగించి ఇశ్రాయేలు ఒక దేశాన్ని స్వాధీనపరిచాడు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభువునికి మహిమ కలుగును గాక. ఇదే రీతిగా దేవుడు మన జీవితంలో, మన కుటుంబాల్లో మరి పోరాటాలు, విశ్వాస జీవితం జీవిస్తున్నప్పుడు ఎన్నో పోరాటాలు మనకు కలుగుతుంటాయి, ఎన్నో పోరాటాలు మనకు వస్తుంటాయి. ఆర్థిక సంబంధ పోరాటాలు, మరి ఈ లోకంలో జీవన సంబంధమైనటువంటి పోరాటాలు ఎన్ని వచ్చినా సరే అన్నిట్లో కూడా దేవుడు మనకు తోడై ఉంటే జయం పొందుకోగలం. హల్లెలూయా. అదే రీతిగా మనకు దేవుడు ఆయన ప్రజలకు, ఆయన సేవకులకు, ఆయన పరిచర్యలో కూడా తోడై ఉండేటటువంటి దేవుడు. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువునకే మహిమ కలుగును గాక. ఆమేన్. యెహోవా శమ్మా అయినటువంటి దేవుడు రెండు వేల సంవత్సరాల క్రితము ఈ లోకంలోనికి ఆయన మానవ శరీరధారిగా దిగివచ్చి ఈ లోకంలో కేవలం ఇశ్రాయేల్లో తనను నమ్ముకున్నటువంటి ప్రజలకు మాత్రమే కాకుండా ఈ లోకంలో ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా ఈ లోక జీవనం ముగిసేంత వరకు ఆయన తోడై ఉండాలన్న ఉద్దేశంతో రెండు వేల సంవత్సరాల క్రితం ఈ లోకంలోనికి ఆయన మానవ శరీరధారిగా దిగివచ్చి ఈ లోకంలో ప్రజలందరి పాపముల కొరకు ఆయన సిలువేయబడ్డాడు. ఈ లోకంలో ప్రజలందరి పాపముల యొక్క శిక్షను శిలువలను భరించాడు. ఈ లోకంలో ప్రజలందరి పాపాల పరిహారం కొరకు శిలువలను రక్తమంతా కార్చాడు. ఆయన ప్రాణాన్ని బలిగా సమర్పించాడు. ఈ లోకంలో ప్రజలందరికి బదులుగా శిలువలో ఆయన చనిపోయి పాతి పెట్టబడి తిరిగి మూడవ దినంలో సమాధిలో నుండి లేచి పరలోకానికి ఆరోహణే వెళ్ళిపోయి ఆయన పరిశుద్ధాత్మ స్వరూపిగా ఆయన ఈ భూమికి దిగి వచ్చాడు. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభువునకే మహిమ కలుగును గాక. ఆమేన్. ఆయన పరలోకానికి ఆరోహణై వెళ్ళిపోయేటప్పుడు శిష్యులతో ఒక మాట చెప్పాడు. మత్తయి సువార్త ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై వచనంలో, మీరు వెళ్ళి సమస్త జనులను నాకు శిష్యులుగా చేయండి, ఇదిగో యుగ సమాప్తి వరకు సదాకాలము నేను మీతో కూడా ఉన్నానని శిష్యులకు వాగ్దానం చేశాడు. యేసు క్రీస్తు ప్రభువునికే మహిమ కలుగును గాక. ఆమేన్. శిష్యులకు నిత్యము ఆయన తోడై ఉన్నాడు. యేసుక్రీస్తు ప్రభు శిలువలో చనిపోయి పాతి పెట్టబడి తిరిగి మూడో దినం సమాధిలోని సజీవునిగా లేచి పరలోకానికి ఆరోహణ ఎక్కి వెళ్ళిపోయిన తర్వాత ఆయన శిష్యులు అనుకున్నారు, ఇక ప్రభువు లేడు, ఇంతకాలము మనం పనులన్నీ విడిచిపెట్టి ప్రభువును వెంబడించాము, ప్రభువును వెంబడించినప్పుడు ప్రభు మనతో ఉన్నాడు కాబట్టి అద్భుత రీతిగా ఆయన మనల్ని పోషించి నడిపించాడు. ఇప్పుడు ఎట్లా ప్రభు వెళ్ళిపోయాడు కాబట్టి మనం మళ్ళీ మనం చేపలు పట్టుకొని జీవనం సాగిద్దామని వాళ్ళు చేపలు పట్టుకుంటున్నటువంటి సమయంలో ఒకరోజు ప్రొద్దున్నే తెల్లవారుజామున, రాత్రంతా ప్రయాసపడ్డారు, ఒక్క చేప దొరకలేదు. తెల్లవారుజామున యేసుక్రీస్తు ప్రభు ఒడ్డున నిలిచి, ఇదిగో పిల్లలారా, మీ దగ్గర తినటానికి ఏమైనా ఉందంటే ఏమీ లేదని వారు సైగ చేశారు. అయితే మీ దోణి కుడి ప్రక్కన వల వేయండి అని ప్రభు అన్నాడు. అప్పుడు ఎవరో పెద్ద మనిషి చెబుతున్నాడులే వల వేద్దామని వారు వల వేశారు. అప్పుడు వారి వల నిండా చేపలు పడ్డాయి. చేపలు పడినప్పుడు వారు చూశారు, ఏ అద్భుతం జరిగింది, ఎవరి నన్ను పరిశీలించి చూసేసరికి ఆయన యేసుక్రీస్తు ప్రభు ఉన్నాడు. నగ్నంగా ఉంటూ చూసి లోపల దునికాడు, సిగ్గుతోటి సముద్రంలో దూకివేశాడు. అందరు ఒడ్డుకు వచ్చారు. మీరు పట్టిన చేపలు తీసుకొని రండి అన్నప్పుడు అందరు ఒడ్డుకు వచ్చారు. వచ్చినప్పుడు ఒడ్డు మీద నిప్పుల పొయ్యి ఉంది. అక్కడ నిప్పుల మీద చేపలు రొట్టెలు ఉన్నాయి. హల్లెలూయా. ఆ చేపలు రొట్టెలు వారు చేసినవి కావు, వారు పట్టుకొచ్చిన చేపలు కావు.
యేసుక్రీస్తు ప్రభు యొక్క సృజనాత్మక శక్తి వలన జనించినటువంటి నిప్పులు, చేపలు, రొట్టెలు అక్కడున్నాయి. వారు ఒడ్డుకు వచ్చి ప్రభువిచ్చిన ఆహారాన్ని తిని తృప్తి పడ్డారు. హల్లెలూయా. యేసుక్రీస్తు ప్రభు అప్పుడు వారి యొక్క సందేహం తీర్చాడు. నేను కేవలం శరీరధారిగా ఉన్నప్పుడే నేను మీకు తోడై ఉన్నానని మీరు అనుకోకండి. నేను చనిపోయి పాతి పెట్టబడి సజీవునిగా లేచాను. ఇప్పటికీ నేను తోడై ఉంటాను. ఇప్పుడు కూడా మీరు నా యొక్క పరిచర్య మీరు చేసినట్లయితే ఇదే రీతిగా నేను మీ తోడై ఉండి అక్కర్లను తీరుస్తానని ప్రభు వారికి సెలవిచ్చాడు. నా గొర్రెల్ని కాయము, నా గొర్రెల్ని మేపండి అని ప్రభు వారికి సెలవిచ్చాడు. నేను మీకు తోడై ఉంటాను అని చెప్పినప్పుడు వారు అప్పుడు ప్రభువు నమ్మి వారు పరిచర్య చేయడం ప్రారంభించాడు. అప్పుడు మార్కు సువార్త పదహారో అధ్యాయం ఇరవై వచనంలో ఏమని వ్రాయబడిందంటే, అంతట వారు బయలుదేరి వాక్యము అంతటను ప్రకటించిరి. ప్రభు వారికి తోడై ఉండి మరి అనేకమైన అద్భుతాలు సూచక్రియలతోటి వారు ప్రకటించిన వాక్యమును స్థిరపరుస్తూ ఉన్నాడని దేవుని వాక్యంలో రాయబడింది. హల్లెలూయా. ఈ విధంగా బిడ్డల పరిచర్యలో కూడా ఆయన తోడై ఉండేటటువంటి దేవుడు. హల్లెలూయా. ఈ విధంగా పరిశుద్ధాత్మ స్వరూపిగా మనకు కూడా తోడై ఉండాలని ఇష్టపడుతున్నాడు. మనందరి పాపంలో ఒకరు శిలువలో చనిపోయి పాతి పెట్టబడి తిరిగి సమాధులను సజీవునిగా లేచాడు. పరిశుద్ధాత్మ స్వరూపిగా భూమి మీదకైనా దిగివచ్చాడు. ఎవరైతే యేసుక్రీస్తు ప్రభుని తమ దేవునిగా, తమ రక్షకునిగా, తమ ప్రభువుగా అంగీకరించి మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకుంటారో, బాప్తిస్మం తీసుకొని పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థిస్తారో, యెహోవా శమ్మా అయినటువంటి దేవుడు పరిశుద్ధాత్మ స్వరూపిగా వారిలోని దిగివచ్చి వారిలోనూ వారితోనూ ఉండి నిత్యము వారిని నడిపిస్తాడు. నిత్యం వారికి తోడై ఉండి అన్ని విషయములలో వారికి సహాయం చేస్తాడని దేవుని వాక్యములో రాయబడింది. హల్లెలూయా. యేసు క్రీస్తు ప్రభునికి మహిమ కలుగునుగాక. ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఇదిగో ఈ ప్రోగ్రాం వీక్షిస్తున్నటువంటి ప్రజలారా, యేసుక్రీస్తు ప్రభు నిత్యము మీకు తోడై ఉండాలన్న ఉద్దేశంతోటి మీ కొరకైన సిలువబడి పాతి పెట్టబడి తిరిగి మూడో దినం సమాధుల నుండి సజీవునిగా లేచాడు. మీ పాపముల కొరకైన పరిహారం చెల్లించాడు. ఎందుకంటే మీరు పాపములోని జీవించినట్లయితే మీకు ఆయన తోడై ఉండలేడు, అది అసాధ్యము. యేసుక్రీస్తు ప్రభు శిలువలో మీ కొరకు చేసినటువంటి బలియాగమును మీరు గుర్తించండి, గ్రహించండి. ఆయన రక్తంలో పాపములు కడిగి వేసుకోండి, పరిశుద్ధపరచబడండి. ఆయన పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించండి. ఆయన పరిశుద్ధాత్మతో మిమ్మల్ని నింపుతాడు. ఆయన మీలోనూ మీతోనూ ఉండి ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. మీకు అన్ని విషయములలో ఆయన తోడైండి మిమ్మల్ని నడిపిస్తాడు. ఇక్కడ మీ ఒంటరి ప్రయాణంలో ఆయన తోడై ఉంటాడు. మీ కష్టాల శ్రమల్లో తోడై ఉంటాడు. మీ పోరాటాలలో మీకు తోడై ఉంటాడు. మీ పరిచర్యలో మీకు తోడై ఉంటాడు. నిత్యము తోడై ఉండి ఆయన మిమ్మల్ని నడిపిస్తాడు. దేవుడు మనకు తోడై ఉండడం కంటే ఈ లోకంలో గొప్ప భాగ్యము ఇంకొకటి ఏదీ లేదు. ఎన్ని ఆస్తిపాస్తులున్నా మనం చనిపోయినప్పుడు అవి మన వెంట రావు, మనల్ని పరలోకానికి తీసుకొని వెళ్ళవు. ఈ లోకంలో ఎంత గొప్ప పేరున్నా, మరి పదవి ప్రతిష్టలున్నా కానీ అవి మన వెంట రావు, మనల్ని పరలోకానికి తీసుకొని వెళ్ళవు. ఈ లోకంలో మనం ఏది కలిగి ఉన్నా కానీ ఏది కూడా అవి మనకి నిత్యము తోడై ఉండవు, మనల్ని పరలోకానికి తీసుకొని వెళ్ళవు. కానీ దేవుడు ఈ లోకంలో మనకు తోడై ఉన్నట్లయితే ఈ లోకంలో ఆయన మన జీవనంలో అన్ని విషయాలు మనకు తోడై ఉండి ఆయన నడిపిస్తాడు. మనం ఎప్పుడు ఈ లోకాన్ని విడిచిపెట్టినా ఆయన ఆత్మ మనల్ని పరలోకానికి కూడా తీసుకొని వెళ్తుంది. కనుక ఈ లోకంలో దేవుడు మీకు తోడై ఉండాలని మీరు కోరుకోండి. యేసుక్రీస్తు ప్రభుని మీ ప్రభుగా, మీ రక్షకునిగా, మీ దేవునిగా మీరు అంగీకరించండి. అంగీకరించి పరిశుద్ధాత్మ కొరకు ప్రార్థించండి. పరిశుద్ధాత్మతో నింపబడండి. ఆయన మీలోనూ మీతోనూ ఉండి యెహోవా శమ్మా అయినటువంటి దేవుడు మిమ్మల్ని నడిపిస్తాడు. ఈ లోకంలో ఎప్పుడు మీ జీవనం ముగిసిపోయినా మిమ్మల్ని పరలోకంలో చేరుస్తాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధులైన మా పరలోకపు తండ్రి యేసుక్రీస్తు ప్రభువానికి స్తుతులు స్తోత్రములు చెల్లిస్తున్నాను. ప్రభా, ఇంతవరకు ఈ నీ బిడ్డలందరితో నాన్న నీవు మాట్లాడినందుకే స్తోత్రములు. యేసు ప్రభా, నీవే యెహోవా శమ్మా అయినటువంటి దేవుడు. యేసు ప్రభా, నీవే నిత్యము మాకు తోడై ఉండే దేవుడో ప్రభా, నీకు స్తోత్రములు. ఇశ్రాయేలుకు నీవు తోడైన రీతిగా ఇదిగో ప్రభా, ఒకప్పుడు అన్యజనులైనటువంటి మా దేశ జనులకు కూడా మీరు మీరు తోడుగా ఉండాలనే ఉద్దేశంతో మా అందరి పాపంలో ఒకరు సిలువబడ్డారు. ఎందుకంటే మాలో పాపం ఉంటే నీవు మాకు తోడై ఉండలేవు ప్రభువా. కనుక మా పాపములు తీసివేసి మాకు తోడై ఉండుట కొరకై మా కొరకు ఈ లోకంలో నువ్వు మానవ శరీరధారిగా దిగొచ్చి మా పాపముల శిక్షను శిలువలను భరించి మా అందరి పాపల పరిహారం కొరకు శిలువలోనైనా నీ రక్తమంతా కార్చి నీ ప్రాణాన్ని బలిగా సమర్పించి మాకు బదులుగా శిలువలో చనిపోయి పాతి పెట్టబడి తిరిగి మూడవ దినం సమాధిలోని సజీవునిగా లేచిన దేవానికి స్తోత్రములు. పరిశుద్ధాత్మ స్వరూపిగా ఈ సమయంలో మాలో మాతున్న దేవానికి స్తోత్రములు. ప్రభా, ఇదిగో ఈ సమయంలో వీక్షిస్తున్న ప్రతి బిడ్డ నిన్ను అంగీకరించినట్లుగా నీ పరిశుద్ధాత్మ ఇప్పుడే ఈ బిడ్డల మీదకి దిగొచ్చునుగాక. నీ పరిశుద్ధాత్మ ప్రభా ఇదిగో వీక్షిస్తున్న ఈ బిడ్డల యొక్క పాపములను నాన్న దేవుని యొక్క నీతిని, దేవుని యొక్క తీర్పును నీ పరిశుద్ధాత్మ ఇప్పుడే ఈ బిడ్డలను ఒప్పించునుగాక. పరిశుద్ధాత్మ దేవ ఈ బిడ్డలు ఒప్పించి నాన్న ఇప్పుడే ఈ బిడ్డల చేత పాపపు ఒప్పుకోలు చేయించి నీ రక్తంలో ప్రభా ఇప్పుడే బిడ్డల్ని కడగండి నాన్న. ఈ బిడ్డల్ని ఇప్పుడే పరిశుద్ధపరచండి ప్రభా. ఈ బిడ్డల్ని ఇప్పుడే నాన్న నీ పరిశుద్ధాత్మతో నింపండి ప్రభా. నీకు స్తోత్రాలు నాన్న. ఈ బిడ్డలను ఈ బిడ్డలతోను ప్రభా యేసు ప్రభా నాన్న నిత్యం నువ్వు తోడై ఉండండి నా ఈ బిడ్డలకు ప్రభా. ఈ లోకంలో వీరి జీవన ప్రయాణము ముగిసేంత వరకు ప్రభా ఈ వీక్షిస్తున్న బిడ్డలందరికీ యేసు క్రీస్తు ప్రభా నాన్న మీరు తోడై ఉండండి ప్రభా. యెహోవా షమ్మైన దేవా యేసు క్రీస్తు ప్రభా ఈ బిడ్డలకు మీరు తోడై ఉండి మీరు నడిపించండి నాన్న. యాకోబుకు తోడై ఉండి నడిపించిన రీతిగా ఈ బిడ్డలకు మీరు తోడై ఉండి నడిపించండి నానా ప్రభా. యోసేపుకు, షద్రక్ మేషక్ అబేద్నెగోలకు నానా దానియేలుకు తోడై ఉండి వారి ప్రతి కష్టంలో తప్పించిన రీతిగా ఈ బిడ్డలకు తోడై ఉండి ప్రతి కష్టంలో ఉండి నాన్న వీరిని తప్పించండి నాన్న నీకు స్తోత్రములు. యేసుక్రీస్తు ప్రభా యెహోషువకు తోడై ఉండి దావీదుకు తోడై ఉండి ప్రతి పోరాటంలో జయమిచ్చిన దేవా, ఇదిగో ఈ బిడ్డలకు కూడా మీరు తోడై ఉండి వీరి జీవన పోరాటంలో నాన్న ప్రతి పోరాటంలో నాన్న వీరికి జయమనుగ్రహించండి ప్రభా నీకు స్తోత్రములు. యేసుక్రీస్తు ప్రభా నాన్న ఇదిగో ప్రభా నీ సేవ చేసే సేవకులకు నీవు తోడైన రీతిగా ఇదిగో ఈ బిడ్డలో ఎవరెవరైతే సేవకులై ఉన్నారో ప్రభా వారికి నీవు తోడై ఉండాలి నాన్న స్తోత్రములు. ఇదిగో నాన్న వీక్షిస్తున్న బిడ్డలో నాన్న ఎవరెవరైతే నీ సేవకులుగా ఉన్నారో, ఎవరెవరైతే ఇంక నాన్న నీ పరిశుద్ధాత్మను పొందుకోలేదో అట్టి సేవకుల కొరకే ప్రభా నేను ఇప్పుడు నేను ప్రార్థిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభునాలో ఇప్పుడే అట్టి బిడ్డల హృదయం తెరబడును గాక. ఇప్పుడే అట్టి బిడ్డలు తెరబడిన హృదయంతో నీ పరిశుద్ధాత్మ కొరకు యేసుక్రీస్తు ప్రభునాలో ప్రార్థించుదురుగాక. ఇప్పుడే నీ పరిశుద్ధాత్మ ఈ బిడ్డల మీదకి ఇప్పుడే దిగివచ్చును గాక. ఇప్పుడే ఈ బిడ్డలందరూ యేసు ప్రభా నీ పరిశుద్ధాత్మతో ఇప్పుడే నింపబడుదురుగాక. నింపుము తండ్రి, నింపుము నాయన, నింపు ప్రభా నీకు స్తోత్రములు. పరిశుద్ధాత్మ స్వరూపిగా యెహోవా శమ్మా అయిన యేసుక్రీస్తు ప్రభా వీరిలోనూ వీరితోనూ ఉండి ప్రభా వీరిని నాయన మీరు నడిపించండి తండ్రి, వీరికి తోడై ఉండండి తండ్రి. ప్రభా నీ రాకడ పర్యంత వరకు మీరు తోడై ఉండండి. నీ రెండో రాకడల ప్రభా ఈ బిడ్డలందరూ పరలోకాలు చేర్చబడినట్లుగా రెప్పపాటున వీరి శరీరంలో మహిమ శరీరాలుగా మార్చి నీ రెండో రాకడలో భూమి నుండి పరలోకానికి ఎత్తబడ పరిశుద్ధ సంఘంలో ఈ బిడ్డలందరూ ఉండునట్లుగా యేసయ్య నీ కృపను అనుగ్రహించండి నాన్నకి స్తోత్రములు. యేసు క్రీస్తు ప్రభానికి స్తోత్రములు. పరిశుద్ధాత్మ దేవా ఈ బిడ్డలకు నాన్న జీవన ప్రయాణం ముగిసేంత వరకు నాన్న నీవు తోడైండి దురాత్మల నుండి, దుష్ట శక్తుల నుండి, రోగంలో నుండి, వ్యాధుల నుండి, బాధల నుండి, అప్పుల బాధల నుండి నాన్న వీరు తప్పించండి, కాపాడండి ప్రభా నీకు స్తోత్రములు. యెహోవా శమ్మా యేసు క్రీస్తు ప్రభా నాన్న నీ చేతులకు, నీ కాపుదలకు, నీ ఆశీర్వాదాలకు, నీ సహవాసములకు నాన్న వీక్షిస్తున్న బిడ్డలందరినీ యేసుక్రీస్తు ప్రభా నాన్న నీ దాసు నేను నీకు బిడ్డలందరినీ అప్పగించుకుంటూ యేసుక్రీస్తు ప్రభువారి పరిశుద్ధ నామమున, శక్తి కలిగిన నామమున, సజీవమైన నామమున, నమ్మదగిన నామమున, అద్వితీయ నామమున, ఆశ్చర్య కార్యములు అద్భుత కార్యములు చేయ నామమున, ప్రేమ కనికరములు కలిగిన నామమున, నిన్న నేడు నిరంతరం ఒక్కటే రీతిగా ఉన్న ప్రభు యేసుక్రీస్తు నామమున తండ్రిని దేవా నీకు మహిమ చెల్లించి ప్రార్థించి వేడుకొంచున్నాను పరమ తండ్రి. ఆమేన్, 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 ఆమేన్.